రిజల్ట్ వచ్చే రోజు. అయితే ఈరోజు ఆ ఇంటర్ రిజల్ట్ చూసుకోవాలి అంటే మీరు చూసుకున్నట్లయితే రిజల్ట్ అనేది మీకు కనబడుతుంది. అది లింక్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా సైట్ వస్తుంది. ఈ సైట్ రాగానే మీరు ఇక్కడ inter second year, inter second year, vocational, general result ఇలా మొత్తం మనకి ఇంటర్కి సంబంధించి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంటర్ రిజల్ట్ నెంబర్ ఇక్కడ ఫీడ్ చేసి గెట్ రిజల్ట్ అంటే మన రిజల్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి friends. Thank you, thank you, bye.